Hi friends, welcome back to my channel. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. నేనైతే బియ్య పిండితోటి నేను ప్రమిదలు చేస్తున్నానండి. సో ఒక 5 చేయబోతున్నాను. మన త్రిమూర్తుల వారికి నేనైతే 3 పెడుతున్నాను, మిగతా 2 పైన పెడుతున్నానండి. సో మామూలుగా మనం అన్ని దేవుళ్ళకి పూజ చేసుకుంటాం కదా, ఈరోజు బియ్య పిండితోటి నేను దీపాలను అయితే పెడుతున్నాను. ఈ బియ్య పిండి ఎలా చేశానంటే, బియ్యపు ప్రమిదలు ఫస్ట్ ఒక గంట ముందు ఒక గ్లాసు బియ్యం అయితే నానబెట్టిన తర్వాత నీరంతా వార్చేసి అందులో కొంచెం పాలు, బెల్లం వేసి నేను ఇంకా మిక్సీ పట్టేసి ఇలా ప్రమిదలు వచ్చే విధంగా నేను పిండి అయితే తయారు చేసుకున్నానండి. సో ఇలా నేను ప్రమిదలను అయితే నేను ఇలా అంటే డైరెక్ట్గా కొంచెం చేస్తుంటే వంగిపోతున్నాయి, అందుకని ప్రమిదలో పిండేసి ఆ షేప్ వచ్చేలాగా చేస్తున్నానండి. సో గ్రిప్పింగ్ కూడా బాగుంటుంది, ప్రమిదలు కూడా మనకి బాగా వస్తాయండి. ఇంకా కిందకి వంగిపోవడం, అలా జారడం పిండి అలా ఏం అవ్వదు. సో ఇలా తయారు చేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తుందన్నమాట. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. డైరెక్ట్గా అయినా చేయొచ్చు, కొంచెం టైట్గా ఉంటే నాది కొంచెం పల్చగా అయ్యింది కొంచెం, అందుకని చెప్పి నేను ప్రమిదల సపోర్ట్ తోటి అయితే నేను ఇలా బియ్యపిండి ప్రమిదలు అయితే చేసుకున్నాను అనమాట. సో ఇలాగా వత్తులు అయితే రెండేసి వత్తులు, మనకి వత్తు అంటే సింగిల్ వత్తు కాదండి, 2 వత్తులు కలిపితే ఒక వత్తు అంట, నాకు మొన్నే తెలిసింది. సో అప్పటి నుంచి తెలిసిన కానించి 2 వత్తులు ఒక వత్తులాగా, 2 వత్తులు ఒక వత్తులాగా వేసి నేను దీపాలను అయితే వెలిగిస్తున్నాను అనమాట. దానికోసం అయితే ఫస్ట్ మన ద్వీపాలకైతే ఫస్ట్ గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి కదండి. సో నేను ఐదింటికి కూడా ఇలానే పెడుతున్నాను. ఇంకొకటి ఆ పిండితోటి ఇంకొక ద్వీపం అయితే అవుతుందండి. అది నేను తులసమ్మ దగ్గర వెలిగిస్తానండి. అది నెక్స్ట్ నేను చేస్తాను. ఫస్ట్ అయితే మనము కావాల్సినవి 5 ఇలా పెట్టేసుకుంటున్నాను. గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెడుతున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఆవు నెయ్యితోటి అయితే వెలిగిస్తే చాలా మంచిదండి. సో ఆవు నెయ్యితోటి వత్తులను వెలిగించండి, మీకు అంత మంచి జరుగుతుంది. సో దేవుడి మూల ఆవు నెయ్యి పెట్టేసుకుంటే ఇలా పూజలు, ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు ఆవు నెయ్యితో వెలిగిస్తే చాలా మంచిది. అండ్ బియ్య పిండితోటి ఇలా ప్రమిదలు చేసుకున్నా కూడా చాలా మంచిదండి. ఇంతకు ముందు కూడా నేను రథసప్తమి రోజు ఇలా బియ్య పిండితో అయితే ప్రమిదలు చేసి పెట్టానన్నమాట. సో ఇదండి, ఇలా కుంకుమ బొట్టు, గంధం బొట్లు పెట్టాను, నెక్స్ట్ కుంకుమ బొట్లు పెడుతున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మీకు పూజ అలంకరణ ఎలా చేశాను అనేది మీకు చూపిస్తానండి. సో స్టార్టింగ్ అయితే ఇదన్నమాట. ఇలా ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి. అంతా నేను మార్నింగే ప్రిపేర్ చేసుకున్నానండి, ముందు రోజు ఏమీ చేయలేదు. చేస్తానో లేదో అనుకున్నాను. సో అప్పటికప్పుడు నేను ఇంకా డిసైడ్ అయ్యాను అనమాట చేద్దామని చెప్పి. సో అందుకని నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను.
సో ఇదండి, ఇలా ప్రమిదలు చేసుకొని వెలిగించాలన్నమాట. ఇంకా కార్తీక మాసాల్లో కూడా ఇలాగ బియ్యపిండి ప్రమిదలు అనేది చేస్తారు. చూసారు కదండి, ఆవు నెయ్యి అండి. ఆవు నెయ్యిని కొన్నానమాట. ఆ నెయ్యి ఒక్కొక్క స్పూన్ వేస్తాను. మనకి ఇలా ముద్దగా ఉన్న ఒత్తులు వెలిగేటప్పుడు మాత్రం మనకి కరుగుతుందండి నెయ్యి. లేదు మనకి ఇలా ముద్దగా ఉంది కరగట్లేదు అని అనుకుంటే కొంచెం ఆవు నెయ్యి వేసి దీపాల నూనె ఉంటుంది కదండి, మనకి పూజ చేసినప్పుడు వెలిగిస్తాం కదా, సో ఆ నూనె కూడా అది కొంచెం ఇది కొంచెం వేసి కూడా మనము వెలిగించవచ్చు. సో ఇలా రెడీ చేశానండి. ఇలాగ ఒక ప్లేట్లోని 3 ప్రమిదలు వేసి ఇంకా నైవేద్యం కింద పరమాన్నం పెట్టాను. సో బెల్లము, పాలు అవన్నీ వేసి కొంచెం జీడిపప్పు అని వేసి సో ఇలా అలంకరించానండి. నేను త్రిమూర్తుల వారి ఫోటో ఉందండి, సో అలా పెట్టేసి అక్కడ నామాన్ కింద బొట్లా పెట్టానన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలా నేను రెడీ చేశాను. మీకు నచ్చిందా నేను చేసిన పూజ? వెలిగించిన తర్వాత మనకి దీపాలు వెలిగించిన తర్వాత చూడండి ఎంత కాంతిగా ఉందో. తొలి ఏకాదశి రోజు నేనైతే ఇలా చేశాను. సడన్గా చేశాను, అసలు ముందుగా అనుకుని అయితే అసలు ఏం చేయలేదు. సో ఆ దేవుడి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి. సో అప్పటికప్పుడు అయిపోయింది. చేయనేమో అనుకున్నాను కానీ చేశానండి. ఆ దేవుడి దయ నాకు ఉందనే అనుకుంటున్నాను. నమస్కరించుకోండి.